నమస్తే అండి, welcome to Sanathanastories. ఈరోజు మనం రేపటి ఏకాదశి విశిష్టత ఏంటో తెలుసుకోబోతున్నాం. రేపు వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. మన సనాతన ధర్మంలో ఏకాదశి తిథికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మనం ముందు వీడియోస్లో అసలు ఏకాదశి ప్రాధాన్యత ఏంటో వివరంగా తెలుసుకున్నాం. చూడకపోయింటే చూసేయండి. ఇప్పుడు అజ ఏకాదశికి ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలియజేయబోతున్నాను. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో మరో ఏకాదశి, ఇలా నెలకు 2 ఏకాదశులు వస్తాయి. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి గురించిన విశిష్టతలు పద్మపురాణంలో పేర్కొన్నారట. ఈ పవిత్రమైన పర్వదినాన శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అజ ఏకాదశి రోజున వ్రతం ఆచరించిన వారికి అనేక సమస్యల నుండి విముక్తి లభిస్తుందని అనేక మంది విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం వస్తుంది అని నమ్మకం. పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని పురాణ వచనం. పురాణాల ప్రకారం అజ ఏకాదశి గురించి యుధిష్ఠిరుని అభ్యర్థన మేరకు శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ వ్రతం పూర్వం హరిశ్చంద్ర దంపతులు ఆచరించారు. హరిశ్చంద్రుడు కొన్ని పరిస్థితుల్లో శ్మశాన వాటికను చూసుకునేవాడట. తన కుమారుడు పాము కాటుకు గురై చనిపోతాడు. తన భార్య కుమారుడిని అంత్యక్రియల కోసం తీసుకువచ్చినప్పుడు తన విధిని నిర్వర్తించాడు. ఆ సమయంలో ఆకాశం నుంచి పూలవరం కురిసింది. హరిశ్చంద్ర రాజు కష్టకాలంలో ఉండి కష్టాల నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తున్నప్పుడు గౌతమ ముని వచ్చి శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున వ్రతం ఆచరించి ఉపవాసం ఉండటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. గౌతమ ముని చెప్పిన విధంగా హరిశ్చంద్ర రాజు అజ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి కష్టాల నుండి బయటపడ్డాడు. పవిత్రమైన అజ ఏకాదశి రోజున సిద్ధి త్రిపుష్కర యోగాలు ఏర్పడతాయి. ఈ యోగాల సమయంలో పూజ చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ్ నారాయణ వాసుదేవా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ్ నారాయణ వాసుదేవా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం విష్ణవే నమః. అజ ఏకాదశి రోజున ఈ మంత్రం జపిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ. ఈ సనాతన స్టోరీస్ పేజ్ని సబ్స్క్రైబ్.